ఈ వీడియోలో ఒక పేషెంట్ వచ్చారండి. ఏంటంటే ఎమర్జెన్సీకి వచ్చి నాకు హెడేక్ వస్తుంది, సో నాకు ట్రీట్ చేయండి అని అడుగుతున్నాడు ఆ అబ్బాయి.
Hey, I need to see a doctor. My head hurts a little bit.
Still breathing. Basic. Please just uh, take a seat in the waiting room.
కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అయ్యారు అక్కడ. హెడేక్ వస్తుంది కానీ యాక్సిడెంట్ అయ్యింది నాకు ఇప్పుడే, అప్పటి నుంచి హెడేక్ స్టార్ట్ అయింది.
Take an aspirin. Head's killing me.
Not until you see the doctor. I'll get you an I D though.
Sir, let's get this guy to acute now!
అక్కడ హెడేక్ వస్తుంది కానీ యాక్సిడెంట్ అయ్యింది నాకు ఇప్పుడే, అప్పటి నుంచి హెడేక్ స్టార్ట్ అయింది. సో అలాంటిది నెగ్లెక్ట్ చేయకూడదండి. టైమ్స్ ఏంటంటే సబ్ అరక్నాయిడ్ హిమరేజ్ అనే కండిషన్ రావచ్చు. ఏంటంటే బ్రెయిన్కి అండ్ స్కల్కి మధ్యలో ఈ పొరకి మధ్యలో స్పేస్ ఉంటుంది. స్పేస్ ఏంటి, దాంట్లో బ్లీడింగ్ అయిపోయే ఛాన్సెస్. సో అదే హెమరేజ్ అంటాం. సో దాని అది కానీ వచ్చిందంటే severe worst headache of the life అంటారు దాన్ని. సమ్ టైమ్స్ ఐసీయూలో జాయిన్ చేసి ఈవెన్ సర్జరీ.